బెల్లంపల్లి 3వ వార్డు స్వతంత్ర అభ్యర్థి పత్తిపాక రేణుక ప్రజలతో కలిసి ఎన్నికల ప్రచారం విస్తృతంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 3 సార్లు తమ కుటుంబ సభ్యులు కౌన్సిలర్గా గెలిచారని, వార్డును అభివృద్ధి సంక్షేమ పథంలో ముందుకు తీసుకెళ్లామన్నారు. వార్డు అభివృద్ధికై కోటి రూపాయల నిధులు మంజూరయ్యాయని, ఎన్నికల అనంతరం పనులు చేపడతామన్నారు. వార్డు ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటును వేసి ఏసీ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఏసీ గుర్తుకే ప్రాణం పోయినా గుర్తు గుర్తుంచుకో, ఏసీ గుర్తుంచుకో. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. మన నాయకత్వం, మన నాయకత్వం, రాజ్కుమార్ నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
హృదయపూర్వక నా నమస్కారాలు తెలియజేస్తూ బెల్లంపల్లి మున్సిపాలిటీలో 3వ వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నా భార్య అయిన రేణుక గారిని పోటీ చేయించడం జరుగుతుంది. నేను గతంలో కాంగ్రెస్లో పనిచేశాను. కాంగ్రెస్ నుంచి టికెట్ అడిగితే కొన్ని అన్వయిక కారణాల వల్ల టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మా భార్యను పోటీ చేపిస్తున్నాను. ఇక్కడ దాదాపు త్రీ టైమ్స్ మేము గెలిచాము. ఇప్పటికి రోడ్లు అన్నీ డెవలప్ అయినాయి. మొన్న కూడా అందరికీ 30 లక్షలు ఇస్తే నేను కొట్లాడి కోటి రూపాయల వరకు తెచ్చాను. అంబేద్కర్ నగర్లో కోటి రూపాయల వరకు ఉంది. దానికి ఈ ఎలక్షన్ కాగానే టెండర్ పెట్టించి అన్ని వార్డులలో ప్రతి వార్డులో ప్రతి లైన్లో ప్రతి రోడ్ వేయించి మా వార్డును సస్యశ్యామలం చేస్తానని మీ అందరికీ సహృదయంగా మాట ఇస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే నన్ను క్షమించి మీ ఇంట్లోని లాగా నన్ను క్షమించి మన్నించగలరని మన్నించి నాకు 3వ వార్డులో ఏసీ గుర్తు కోటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నా మనవి.
నా ధన్యవాదాలు. నేను మున్సిపాలిటీ నుంచి వెళ్ళి మూడో వార్డులో పోటీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నన్ను ఏసీ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు చాలా వర్క్స్ అన్ని చేశాము. మూడో వార్డులో ఎన్నో కొన్ని ఉంటాయి, అవి కూడా ఈసారి గెలిచి తప్పకుండా మీకు అన్ని పనులు చేసి చూపిస్తాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.